ఇప్పుడు అక్కడ వాళ్ళు చూడండి ఆ చేరు బాగుంది అనిపిస్తుంది ఒకటి కొందాం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కురాడా ఇది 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 అనుకో వీడియో కదా నువ్వు చూపించింది ఈ డిజైన్స్ దీంట్లో బెటర్ వెరైటీ ఏంది ఉప్పాడ బెట్రాడా కొందూరు కూడా అంత ఇది ఉండవు కదా ఇది బెటర్ అది బెటర్ ఎనీ సి టెక్చర్ ఇస్ బెటర్ విశ్వాస సర్ అది కొంచెం హెవీయర్ ఉంటది సర్ ఆన్కరేజ్ యాదాని దేంట్లో మంచి variety ఇంకేమున్నాయా కలర్స్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి పదకొండు వాళ్ళు ఇస్తారు మన వాళ్ళు ఉన్నారు రెండు కల్లర్ ఏదమ్మా లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు कल प्रिफरेंस चैप्टर है सर कल प्रिफरेंस चैप्टर है सर जस्ट हम मन के हीरोवन को सुनना है कैची है ओपन करो बस там है किस पालोई की गाड़ी गाड़ी కొంచెం ఇది ఎట్లా ఉంది ఇది అలవాట్లేదు మాకు ఎవరికి లేదు ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఉంది అది ఒకటి ప్యాక్సిన్ ప్యాక్సైన్ వ్యవస్థ తీసుకుంటుంది ఫోటో కూడా వేపిస్తాం దీంట్లో ఏది పోవచ్చు అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ సార్ జరీ లేకుండా జర్నీ కంపల్సరీ అన్నాడు చూపించాలి బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి ఎక్కువ కలర్ గా

हैं नहीं नहीं काट सोते हैं ना काट सोएं एंड कंड जो सांगल टेम्पलम इंडकेटर कुछ है तो लाइक द स्विकेटिंग यस दिस इस आलस फाइंड ये बावन में योर द एक रेडी योर एक डिस्काउंट फैक्चर से वाह ठीक है ठीक परफस तो सारी कर मारता तो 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 okay, सर जरा सारी कर मारता सर ये कवर में डाल पे ठीक है ये जय बड़ा तो तब तो थोड़ा सा इसकोला विशेष ओके पेक्सी ये देख ओके अ गुड इज एवरी दिस शॉप इज सर टिकट सर दैट वाला दिस वन मादवर

చిన్న బాటల్ చేయాలి ఫస్ట్ పెద్ద పెద్ద బాటలు చేస్తారు మంచి మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసి వస్తే సార్ వచ్చినాయి సార్ వెయిట్ ఉందా

మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్

भारतीय चीन थ्री सी आंध्र राष्ट्र मुख्यमंत्री बर्फ श्री नारा चंद्रबाबुना